Telangana school education యాప్ను ఉపయోగించి పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించిన అజెండా, ఇతర వివరాలను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో, అలాగే మీరు నిర్వహించిన PTM వివరాలను ఎలా అప్లోడ్ చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీ యూజర్ ఐడిని ఉపయోగించి లాగిన్ అయిన తరువాత మీకు కింద కుడి చేతి వైపు PTM అన్న ఒక మాడ్యూల్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే ఈ రెండు సెక్షన్స్ మనకు కనిపిస్తాయి, PTM agenda మరియు ఇతర వివరాలు. దాన్ని క్లిక్ చేసినట్టయితే మీరు ఈ నెల PTMను ఏ తేదీన నిర్వహించాలని అనుకున్నారో ఆ తేదీని చూస్ చేసుకునే ఆప్షన్ ఉంది. అలా చూస్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఫిబ్రవరి PTM agenda, అలాగే తల్లిదండ్రులతో ఏ అంశంపై చర్చించాలో దానికి సంబంధించిన ఇంకొక డాక్యుమెంట్ కూడా మనకు కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసినట్టయితే మీ ఫోన్లో ఆ PDF download అయిపోతుంది. ఈ విధంగా మనకు అజెండా డౌన్లోడ్ అవుతుంది. అలాగే తల్లిదండ్రులతో చర్చించే అంశంకి సంబంధించిన ఇంకొక డాక్యుమెంట్ కూడా మనకు మన ఫోన్లో డౌన్లోడ్ అయిపోయే అవకాశం ఉంది. వీటిని ఉపయోగించి మీరు టీచర్లతో చర్చించి సమావేశాన్ని నిర్వహించిన తరువాత దాని వివరాలను ఇలా అప్లోడ్ చేయొచ్చు. ఈ నెల నిర్వహించిన PTM వివరాలు అని ఉన్న ఆ బటన్ మీద క్లిక్ చేసినట్టయితే మీరు ఏ తేదీన నిర్వహించారో ఆ తేదీని ఎంపిక చేసుకుని PTMకి సంబంధించిన వివరాలన్నింటినీ మీరు ఇక్కడ ఎంటర్ చేసే అవకాశం ఉంది. తల్లిదండ్రులను ఆహ్వానించడానికి ఏ పద్ధతులు ఉపయోగించారో వాటిని ఎంపిక చేయండి. అలాగే పాఠశాలలో నమోదైన విద్యార్థుల సంఖ్య. ఈ క్రింది ప్రశ్నలకి రెండిట్లకి మీరు తల్లిదండ్రులు ఇద్దరినీ కలిపి ఒకరిగా పరిగణిస్తే సరిపోతుంది. ఇప్పుడు 250 మంది పిల్లలు ఉన్నారు, కానీ నాకు 150 మంది పేరెంట్స్ మాత్రమే ఉన్నారు. సో 100 మంది ఈ నెల సమావేశానికి హాజరయ్యారు. PTM జరుగుతుండగా తీసిన ఫోటోలు మీ గ్యాలరీలోంచి అప్లోడ్ చేయవచ్చు. ఆ ఫోటోలను అప్లోడ్ చేశాక ఇమేజ్ ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు ఒక సందేశం కూడా కనిపిస్తుంది. అదేవిధంగా మీటింగ్ మినిట్స్ను మీ రిజిస్టర్లో మీరు నోట్ చేసుకున్న ఫోటోలను ఇక్కడ అప్లోడ్ చేయగలరు. సంబంధిత ఫోటోలన్నీ మీరు అప్లోడ్ చేసిన తర్వాత కింద సబ్మిట్ బటన్ కనిపిస్తుంది. సబ్మిట్ను మీరు క్లిక్ చేసినట్టయితే are you sure you want to submit అని మరొకసారి కన్ఫర్మేషన్ కోసం మనకి ఈ డైలాగ్ కనిపిస్తుంది. మనం అలాగే సబ్మిట్ చేసిన తరువాత మన వివరాలన్నీ ఇందులో యాప్లో సక్సెస్ఫుల్గా అప్లోడ్ అయినట్టు మనకు సందేశం కనిపిస్తుంది.